ఇక దశాబ్దాల తరబడి ఎన్ని ప్రభుత్వాలు మారినా అడవి బిడ్డల బతుకులు మాత్రం మారటం లేదు. డోలీ మూత కష్టాలు తప్పడం లేదు. అల్లూరి సీతారామరాజు జిల్లా కుంటిపల్లి గ్రామ ప్రజలకు అత్యవసర సమయాల్లో డోలీ మూతలు తప్పడం లేదు. సరైన రహదారి లేకపోవడంతో అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి చెందిన తొమ్మిదేళ్ల చిన్నారి సునీతకు ఆరోగ్యం బాగాలేకపోవడంతో కుటుంబ సభ్యులు వన్ not ఎయిట్కి కాల్ చేశారు. అయితే సరైన రహదారి లేకపోవడంతో ఐదు కిలోమీటర్లు పాపను డోలీలో మోసుకొచ్చారు. అక్కడి నుంచి వన్ not eight వాహనంలో జీమాడుగుల ఆసుపత్రికి తరలించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్వరగా రోడ్డు వేయాలని కోరుతున్నారు.
అల్లూరి సీతారామ జిల్లా జీమాడుగుల మండలం కుంటిపల్లి గ్రామం. మనకు రోడ్డు సదుపాయం లేదండి, మనకు ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పుడు ఇటువంటి సమస్య ఎవరు మనకు పట్టింపు లేదు, ఎవడు వచ్చినా మనకు పట్టింపు లేదు. ఇప్పుడు ఓట్లు వేయాల్సిన వస్తే మనకు వస్తారు, పలానా రోజు ఓట్లు రండి అని పిలవడం వెళ్ళిపోవడం అంతే తప్ప కానీ మనకు రోడ్లు మనకు సర్పంచ్ గారికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మనకు మనకు రోడ్డు కావాలని పదే పదే చెప్తుంటే కూడా వాటి పట్టించుకోవట్లేదు. మనకు దయచేసి మనకు రోడ్డు మాకు అర్జెంటు మనకు రోడ్డు కావాలని మనము కోరుకుంటున్నాం సారు. మాకు ఏమైనా మాకు ఏమి లేకపోతే లేకపోయినా మనకు రోడ్డు ఉంటే చాలు, మాకు రోడ్డు ఇల్లు కావాలండి. మనకు ఇబ్బందులు పడుతున్నాము, ఇల్లు గురించి బాధ ఇబ్బంది, రోడ్డు మనకు తాగునీరు లేదు, రోడ్డు లేదు, మనకు ఇల్లు తా ఇల్లు లేదు, మనకు ఇబ్బందులు ఉన్నాం సారు. మీరు కొంచెమే పెద్ద విలేకరులను మనకు కొద్దిగా ఏదైనా చేసి పెట్టండి సారు.
మా ఊరు వచ్చేసి కుంటపల్లి గ్రామం సార్. సార్ మాకు రోడ్డు సౌకర్యం లేనందున మేము చాలా ఇబ్బందులు పడవలసిన వస్తుంది సార్. సార్ ఈ దినం కూడా మాకు ఈ పాపను గత జరిగి గత పోయిన పది రోజుల నుండి ఆరోగ్యం బాగాలేనందున డోలుమూత ప్రకారం మేము తీసుకెళ్తున్నాం సార్. అక్కడ మేము అంబులెన్స్ ఫోన్ చేస్తే అక్కడ ఒక ఐదు ఆరు కిలోమీటర్స్ దూరంలో వచ్చి ఉంది సార్ మాకు రోడ్డు. అక్కడ ఐదు ఆరు కిలోమీటర్స్ దూరం వెళ్ళాలి సార్. అక్కడ వరకు మాకు ఇప్పుడు బండులు కానీ ఏమీ రా వచ్చే అవకాశం లేదు సార్. అందుకని మాకు రోడ్డులు అవకాశం కల్పిస్తారని పవన్ కళ్యాణ్ గారికి అడిగి వేడుకుంటున్నాం సార్.